రీజనల్ రింగ్ రోడ్ ఉత్తర భాగం కోసం భూములు కోల్పోయిన రైతులకు నష్టపరిహారం చెల్లింపులు త్వరితగతిన చేపట్టాలని అధికారులకు మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఆదేశాలు జారీ చేశారు. జాతీయ రహదారి రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు యాన్యువల్ ప్లాన్ ప్రతిపాదనలు సిద్ధం చేయాలని సూచించారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాష్ట్ర సచివాలయంలో హెచ్ఏఎం రోడ్లు, జాతీయ రహదారుల అభివృద్ధి, రీజనల్ రింగ్ రోడ్డుపైన రోడ్ల భవనాల శాఖ ఉన్నతాధికారులతో మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి సమీక్షా సమావేశం నిర్వహించి పలు సూచనలు చేశారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ హెచ్ఏఎం ఫేజ్ వన్ కింద ఐదు వేల నూట ఎనభై తొమ్మిది కిలోమీటర్ల రహదారుల గుర్తింపు, డీటెయిల్ ఎస్టిమేట్లు తక్షణమే సిద్ధం చేయాలని కన్సల్టెంట్లను మంత్రి ఆదేశించారు. రీజనల్ రింగ్ రోడ్డు ఉత్తర భాగం కోసం భూములు కోల్పోయిన రైతులకు నష్టపరిహారం చెల్లింపులు త్వరితగతిన చేపట్టాలని అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. జాతీయ రహదారి రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు యాన్యువల్ ప్లాన్ ప్రతిపాదనలు సిద్ధం చేయాలని అధికారులకు సూచనలు చేశారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి విదేశీ పర్యటన అనంతరం హెచ్ఏఎం రహదారులపై సమగ్ర సమీక్ష చేసి కేబినెట్ ఆమోదం అనంతరం పనులు ప్రారంభిస్తామని వివరించారు. పాట్ హోల్స్ లేని సురక్షితమైన రహదారులు, గ్రామీణ నగర ప్రాంతాల అనుసంధానం ప్రజా ప్రభుత్వ లక్ష్యం అని మంత్రి అన్నారు.